నరేంద్ర మోదీ పాలన సంకీర్ణ ధర్మానికి భిన్నంగా కొనసాగిస్తున్నారని, ఇది అత్యంత ప్రమాదకరమని సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఓబులేష్ విమర్శించారు. సోమవారం Tirupati సిపిఐ జిల్లా జనరల్ బాడీ సమావేశం జరిగింది. ఈ సమావేశానికి ముఖ్య అతిథులుగా సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు జి ఓబులేసు, పి హరినాథ్ రెడ్డి, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు హాజరయ్యారు. ఈ సమావేశంలో జి ఓబులేసు మాట్లాడుతూ దేశ ప్రధాని మోదీ దేశ ప్రజల నుంచి తిరస్కారానికి గురయ్యాడని అన్నారు. అయినా అధికారాన్ని వదిలిపెట్టకుండా సంకీర్ణ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసుకోవాల్సిన పరిస్థితికి ప్రజలు బుద్ధి చెప్పారని తెలిపారు. ఎన్నికల సభల్లో వేరే వారిని ఎవరిని పాల్గొననివ్వకుండా చేయడం, ప్రతిపక్ష నేతలను జైళ్లకు పంపడం, దాని ద్వారా ప్రజాస్వామ్యానికి పాతరేస్తూ ప్రజలను భయభ్రాంతులకు గురిచేశారని ధ్వజమెత్తారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చింది, కానీ చంద్రబాబు నాయుడు కూడా మోదీపై తిరుగుబాటు చేసి రాష్ట్రాభివృద్ధికి కృషి చేస్తున్నట్లు కనిపించడం లేదన్నారు. రాష్ట్రానికి ప్రత్యేక తరగతి హోదా ఇవ్వాలని, రాయలసీమ, ఉత్తరాంధ్ర జిల్లాలకు ప్రత్యేక ప్యాకేజీ కోసం అఖిల పక్షాన్ని ఢిల్లీకి చంద్రబాబు తీసుకువెళ్లాలని డిమాండ్ చేశారు. చంద్రబాబు నాయుడు విద్యుత్ ఛార్జీలపై విడుదల చేసిన శ్వేతపత్రంలో ట్రూఅప్ ఛార్జీలు తగ్గిస్తామని చెప్పకపోవడం బాబు మోసకారితనం బయటపడిందన్నారు. ఎక్కడున్నా సమస్త శ్రమజీవులందరూ మనవాళ్లే, వాళ్ళందరినీ ఏకం చేసి సంఘాలు పెట్టాల్సిన అవసరం ఉందన్నారు. పార్టీ 100 సంవత్సరాల వ్యవస్థాపక దినోత్సవ వేడుకలను డిసెంబర్ 25 నుంచి ఘనంగా జరుపుకోవాలని పిలుపునిచ్చారు. పి హరినాథ్ రెడ్డి మాట్లాడుతూ ఎవరైతే ప్రజలను, కార్మికులను కట్టుబానిసలుగా చేస్తున్నారో అలాంటి ప్రజా వ్యతిరేకులను ఓడించాలన్నారు. రాజకీయ, సామాజిక స్పృహను మనం కోల్పోతున్నామని, ఇక నుంచి అంతా కసితో పనిచేద్దామని ఉత్సాహపరిచారు. ఈ సమావేశానికి ముందుగా సిపిఐ నగర కార్యదర్శి జె విశ్వనాథ్ స్వాగతం పలికారు. సమావేశంలో సిపిఐ రాష్ట్ర కార్యవర్గ సభ్యులు ఏ రామానాయుడు, కె శివారెడ్డి, జిల్లా కార్యవర్గ సభ్యులు Parthasarathy, CH Prabhakar, Chinnam Penchalaiah, J Ramachandraiah, K Radhakrishna, Chinniraj, B Nadiya, J Guravaiah, G Sasikumar, Sudhakar Reddy, Kattiravi, Uday Kumar తదితరులు పాల్గొన్నారు.
టెండూల్కర్ ఉంటే ఒంటి చేత్తో జట్టుని గెలిపిస్తాడు అని. అది అప్పుడు ఉన్నప్పుడు, ఆటలో ఉన్నప్పుడు అనుకుంటూ ఉంటారు జనం. టెండూల్కర్ పోయిన తర్వాత టెండూల్కర్ తలదన్నేటువంటి వాళ్ళు చాలా మంది వచ్చారు క్రికెట్లో. ఇప్పుడు వాళ్ళ పేర్లు నాకు తెలియదు, విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మ.